అమ్ములు,
ఏంటి?
ఒక గేమ్ ఆడదామా?
ఇంట్రెస్ట్ లేదబ్బా.
గెలిచిన వాళ్ళకి five hundred.
Five hundred?
Yeah.
Okay, game ఏంటి?
కొట్టినప్పుడు అమ్మ అనకన్నా ఉంటే వాళ్ళు గెలిచినట్టు.
కొట్టినప్పుడు అమ్మ అనుకుంటే గెలిచినట్ట. ఓకే, ఈరోజు ఎలాగైనా కానీ గేమ్ గెలవాలి, ఫైవ్ హండ్రెడ్ కొట్టేయాలి.
ఓహో, ఈరోజు నీ గూబ గులాబ్ జామున్ అయిపోతుంది.
రెడీ.
ఓకే.
ఓకే,
No, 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 no.
By.
ఇప్పుడు నేను.
ఏ ఉండు ఉండు ఉండు, నువ్వే గెలిచావు. You are the winner. Enjoy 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 enjoy. నువ్వు సూపర్ అమ్ములు. నేను.